Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఎయిటీ త్రీ. లేదండి, నాకు కాల్ కూడా చేయలేదు. ఒకవేళ తన ప్లాట్కి వెళ్ళిందేమో అని ఆలోచనగా అంది అఖిల. ఫ్లాట్కా, అదెక్కడుంది అని అడిగాడు అనిరుద్. అవునండి, తనకి చిన్న ఫ్లాట్ ఒకటి ఉంది అంటూ అడ్రస్ చెప్పింది అఖిల. అఖిల చెప్పిన అడ్రస్ వైపు కారు మళ్లించాడు అనిరుద్. స్వర అక్కడే ఉండాలని అతడు బలంగా కోరుకుంటూ కారు వేగం పెంచాడు. అప్పటికే సమయం పన్నెండు గంటలవుతోంది. ఒకవైపు ఆమె మీద కోపం వస్తుంది, మరోవైపు ఎటు వెళ్తుందో భయం కూడా వేస్తోంది అనిరుద్కి. ఇరవై నిమిషాల్లో ఆ అడ్రస్కి చేరుకుని వాచ్మెన్తో మాట్లాడాడు. స్వర వచ్చిందని వాచ్మెన్ చెప్పాడు. వాచ్మెన్ అనిరుద్ని లోపలికి పంపించలేదు. వెంటనే ఫోను తీసి తనది స్వరది పెళ్లి ఫోటో చూపించి సీరియస్గా చూశాడు అనిరుద్. సారీ సార్, మీరు స్వరమ్మ భర్తని తెలీదు అని అన్నాడు వాచ్మెన్ మెల్లిగా. అనిరుద్ కారు లోపలికి వెళ్ళిపోయింది. కారు పార్క్ చేసి లిఫ్ట్ వైపు కదిలాడు. సెకండ్ ఫ్లోర్లో నాలుగిళ్ళు కనిపించాయి. చివర ఉన్న హౌస్కి వెళ్ళాడు అనిరుద్. కాలింగ్ బెల్ కొట్టాడు. ఒక నిమిషం, రెండు నిమిషాలైనా ఎవరూ తలుపు తీయలేదు. మరో రెండుసార్లు కాలింగ్ బెల్ కొట్టాడు అనిరుద్. తలుపు తెరుచుకుంది. ఎదురుగా స్వర కనిపించింది. అతన్ని చూసి ఏమీ పట్టినట్టు లోపలికి వెళ్ళిపోయింది స్వర. అతను విసుగ్గా లోపలికి నడిచి డోర్ లాక్ చేశాడు. హాల్లో సోఫా మాత్రం ఉంది. ఆ మూలనెక్కడో ఫ్లవర్ వాజ్ ఉంది. బుక్ షెల్ఫ్ నిండా బుక్స్ ఉన్నాయి. టీవీ లాంటివి ఏమీ లేవు. ఓ సిస్టమ్ మాత్రం కనిపించింది. ఒకవైపు కిచెన్, మరోవైపు రెండు బెడ్రూమ్లు. కాస్త చిన్నగా ఒద్దికగా ఉంది. స్వర అప్పటికే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. అతను ఆమె దగ్గరికి నడిచి బెడ్షీట్ సరిచేస్తున్న ఆమె రెక్క పట్టుకుని దగ్గరికి లాగాడు. అతని వైపు చూసింది స్వర. పిచ్చా నీకు? ఎక్కడికి వెళ్ళావో చెప్పాల్సిన అవసరం లేదా? ఎంత కంగారు పడ్డానో తెలుసా అని అరుస్తూ అతను పడ్డ కంగారుని అతని మాటల్లోనే చూపించేశాడు అనిరుద్. స్వర మాట్లాడలేదు. నిర్లక్ష్యంగా అతని చేతిని విడిపించుకొని వెళ్ళిపోతుంటే ఆమె భుజాలు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అతను. స్వరా, కోపం తెప్పించుకో, అసలేమైంది నీకు అని అరిచాడు అనిరుద్. నీకెందుకు కోపం వస్తుందన్ను? అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది స్వర. నువ్వు కనిపించకపోతే భయం వేదా? కనీసం సలీంకి గాని గోవింద్కి గాని చెప్పాలని తెలీదా? కాసేపు కనిపించకపోగానే ఉక్కిరి బిక్కిరైపోయాను తెలుసా అని ఆమె భుజాలు గట్టిగా ఊపేస్తూ అతను అడుగుతుంటే, నువ్వు కూడా చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయావు కదా, నాకు కూడా అలాగే అనిపించింది అనిరుద్. ఆమె ఆవేశంగా అతని చేతులు దూరం నెట్టేసింది. స్వరా అసహనంగా పిలిచాడు అనిరుద్.
ఆ స్వరనే. ఎటు వెళ్ళావో తెలియక పిచ్చి పట్టింది. ఇంటి బయట గంటసేపు కూర్చున్నాను, రాలేదు నువ్వు. నీకసలు నేను ఒక మనిషిని ఉన్నానని ధ్యాస లేదు అని ఆమె గట్టిగా అరిచి, నీ లైఫ్ అంటే నీది మాత్రమే కాదు అన్ను, నీతో ముడిపడి ఉన్న నాది కూడా. ఇంతకు ముందులాగా నీ జీవితం మీద నీకు మాత్రమే హక్కు ఉంది. ఇప్పుడు అలా కాదు, నాకు కూడా హక్కు ఉంది. నువ్వు వేరు నేను వేరు కాదని నీకు అనిపిస్తే నువ్వు ఇలా చేయవు అని ఆమె గాద్గదిక స్వరంతో చెప్పి, నీకు తెలీదా నీ గురించి నేను ఎంత కంగారు పడతానో, తీరా ఇప్పుడొచ్చి కోప్పడుతున్నావా ఆమె ఏడ్చేస్తూ అడిగింది. స్వర అది కాదు అంటూ ఆమె భుజం పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటూ నచ్చజెప్పబోతుంటే, అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నీ మాట నేను వినను, నువ్వు చెప్పేవన్నీ అబద్ధం, నీకు నేను అక్కర్లేదని నాకు అర్థమైంది. అతని మాటలు వినిపించుకోకుండా స్వర అరుస్తోంది. స్వర అది కాదు, ప్లీజ్ విను అని అతను ఆమెను తన వైపుకు తిప్పుకుంటుంటే అతని చేతులు విదిలించుకుంటూ కాస్త వెనక్కి జరిగింది స్వర. నేను వినను, నువ్వేం చెప్పినా నేను వినను, ఆ చెప్పేవాడివి వెళ్ళేటప్పుడు చెప్పాలి. అతని చూడకుండా చేతులు అడ్డుపెట్టి ఇంకా వెనక్కి జరిగింది స్వర. స్వర అది కాదు, నేను వెళ్ళకపోతే అని అతని మాటల మధ్యలోనే కట్ చేస్తూ, ఏం అక్కర్లేదని చెప్పానా నేను? అసలు ఇక్కడ కూడా ఎందుకొచ్చావు నువ్వు? నేను నీకు అక్కర్లేదు కదా అని స్వర ఆపకుండా అరుస్తుంటే ముందుకు వంగి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి అలాగే చూస్తోంది స్వర. అతను దూరం జరిగి, చెప్పేది విను స్వర అనిరుద్ చెప్తుంటే రెండు చేతులతో అతని భుజం మీద కొట్టసాగింది స్వర. ఏ స్వర ఆగు అంటూ ఆమె చేతులు పట్టుకుని దగ్గరికి లాగి, ఇంట్లో ఉంటే నిన్ను ఎక్కడ హర్ట్ చేస్తానేమోనని భయం వేసి వెళ్ళాను అంతే, నువ్వు గుర్తులేక కాదు, నిన్ను వదిలేయాలని కాదు, అర్థం చేసుకోరా ఆమెను కదలకుండా పట్టుకుని చెప్పాడు అనిరుద్. రెండు చేతులతో అతని ఛాతీ మీద పెట్టి నెట్టేస్తుంటే ఆమెను ఎటు వెళ్ళనీయకుండా ఆమెతో పాటు బెడ్ మీదకి వాలిపోయాడు అనిరుద్. నీ కళ్ళబొల్లి కబుర్లు నేను నమ్మను అంటూ తన చుట్టూ బిగుసుకున్న అతని చేతులను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తోంది స్వర. సరే నమ్మొద్దు, ఇంకోసారి ఇలా జరగదు సరేనా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు అనిరుద్. ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను ఆమె చెప్తూగానే ఊపిరి పీల్చుకున్నాడు. ఎంత గొడవ చేస్తుందని భయపడ్డాడు. ఆమె సింపుల్గా తేల్చేయడంతో అతను రిలాక్స్ అయ్యాడు. అతని చేతులు విడిపించుకుని లేచి కూర్చుంది స్వర.
కానీ వన్ కండిషన్ అని స్వర అనగానే లేచేవాడల్లా నీరసంగా వెనక్కి పడిపోయాడు అనిరుద్. ఏంటి ముఖం వికారంగా పెట్టుకుని అడిగాడు స్వరని. నా కోపం తగ్గే వరకు నేను ఇక్కడే ఉంటాను అని అంది స్వర. వాట్? కీచుగా అరుస్తూ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు అనిరుద్. అవును, ఇంకోసారి నువ్వు ఇలా చేయకుండా ఉండాలంటే, నా బాధ ఏంటో నీకు అర్థమవ్వాలంటే ఇదే కరెక్ట్ అంటూ అతన్ని గమనించింది స్వర. ఇప్పుడు అతడు కోపం తెచ్చుకుంటాడా లేకపోతే మామూలుగా బిహేవ్ చేస్తాడా ఆమె గమనించాలనుకుంది, చూడాలనుకుంది. కుదరదు అంటూ అక్కడున్న కబోర్డ్స్ చూసి టవల్ ఒకటి తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అనిరుద్. అతడు స్నానం చేసి టవల్ చుట్టుకుని బయటకొచ్చాడు. ఆకలేస్తుంది స్వర అంటూ ఆమె కోసం చూడగా గదిలో లేదు స్వర. అతను హాల్లోకొచ్చాడు. కిచెన్లో ఏదో చేస్తోంది ఆమె. ప్లేట్ తీసుకొచ్చి అతనికి ఇస్తుంటే అందుకోకుండా సోఫాలో సెటిల్ అయ్యాడు అనిరుద్. నువ్వు పెడితేనే తింటాను అన్నాడు రిలాక్స్డ్గా వెనక్కి వాలి. అతని వైపు కొరకొరా చూస్తూ పక్కన కూలబడి అతనికి తినిపించింది స్వర. అతను తింటుంటే ఆమెకి ఎంతో తృప్తిగా ఉందో. నువ్వు తిన్నావా అని అడిగాడు ఆమె ఆకలికి ఉండలేదని తెలిసి. ఆర్డర్ పెట్టాను, నేను తిని మిగిలింది నీకు పెట్టాను అంటూ లేచి వెళ్ళిపోతున్న ఆమెను చూసి నవ్వుకున్నాడు అనిరుద్. వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చింది. అది కూడా బయట తెచ్చినట్టుంది. నీళ్లు పొదుపుగా తాగు, అసలే లేవు అని స్వర అనగానే వెళ్ళిపోదాం పదా అని అన్నాడు అనిరుద్. ఆమె అతన్ని పట్టించుకోకుండా వాటర్ బాటిల్ తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. మరో బెడ్రూమ్కి లాక్ వేసింది. ఒకటే వాడుతున్నట్టుంది ఆమె. ఆమెను అనుసరించాడు అనిరుద్. నాకు డ్రెస్ అని అడిగాడు అతను. నీకు డ్రెస్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటూ బెడ్ మీద వాలిపోయింది స్వర. స్వర, నా డ్రెస్ కూడా తీసుకురావచ్చు కదా అన్నాడు పెదవులు బిగించి. ఏమో నాకేం తెలుసు నువ్వు ఇక్కడికి వస్తావని అంటూ బోర్లా తిరిగి కళ్ళు మూసుకుంది స్వర. సరే నాకేం ప్రాబ్లం లేదు, ఇలాగే పడుకుంటాను అంటూ ఆమె పక్కన చేరాడు అనిరుద్. దూరం దూరం అంటూ ఇద్దరి మధ్యలో దిండు పెట్టింది స్వర. ఆ దిండు తీసి ఆ ప్లేస్లో అతను జరిగి అది అతని ప్లేస్లో పడేశాడు. ఆమెని వెనక నుంచి హత్తుకుని వీపు దగ్గర ముఖం దాచుకున్నాడు. దూరం అన్నానా అంటూ అతని చేతులు తీసేసి వెల్లెలకిలా తిరిగింది స్వర. అమాయకుని చేసి ఇలా దూరం పెట్టడం న్యాయమా అని అడిగాడు అనిరుద్ మరింత అమాయకంగా. నువ్వు అమాయకుడు అంటే ఎవరు నమ్ముతారు, పెద్ద ముదిరివి అంటూ కళ్ళకి చెయ్యడ్డు పెట్టుకుంది.
నేనేం చేశాను స్వర అని అతను అడుగుతూ ఆమెను తన వైపుకు తిప్పుకొని ఆమె గుండెల్లో ముఖం దాచుకుని ఆమెను ఎటూ కదలకుండా పట్టుకున్నాడు అనిరుద్. ఆమె అతన్ని దూరం జరపలేదు. అతని మెడ చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంది. ఇంకోసారి ఇలా చేశావంటేనా ముద్దుగా బెదిరించి అతని నుదురు మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసి ముద్దు పెట్టుకుంది స్వర. ప్రామిస్, ఇంకోసారి ఇలా చేయను. ఆమె హృదయానికి ఓ చిరుముద్దిచ్చి ఆమె శరీరంలో ప్రకంపనలు రేపాడు అనిరుద్. కథ కొనసాగుతోంది. అమ్మయ్య, మొత్తానికి అనిరుద్ స్వరని కనిపెట్టి ఆమెను ప్రసన్నం చేసుకున్నాడన్నమాట. నెక్స్ట్ ఏం జరగబోతుంది? స్వర వెళ్తుందా లేదా? అనిరుద్ ఆమెను తీసుకెళ్తాడా? అక్కడే ఉంటారా? ఇప్పుడు రాధాకృష్ణ ఇంటికి వెళ్ళి వాళ్ళు కనిపించకపోతే ఏం ఫీల్ అవుతాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏమన్నా లైక్స్ ఉన్నాయా అండి? నాకు కూడా ఇంట్రెస్ట్ రావాలంటే మీరు పెట్టాలి కదండి.